హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్న వారందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మనం వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేయాలి, పండితుల యొక్క సూచనలు ఏంటి, సో varalakshmi vratham పూజ గదిని ఏ విధంగా అలంకరించుకోవాలి, ఇట్లాంటి అన్ని కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనము ప్రతి varalakshmi vratham రోజు కూడా వరాల తల్లి varalaxmi దేవి అనుగ్రహం కోసం చాలామంది మహిళలు ఈ వ్రతం అయితే చేస్తూ ఉంటారు. సో శుక్రవారం సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రమైతే చేసుకోవాలి, ముగ్గులు వేసుకోవాలి, తలస్నానం చేసి గుమ్మాలకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. మనము 3 లేదా 5 లేదా 9 లేదా 11 రకాల నైవేద్యాలను సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి ఆవు పాలతో చేసిన పరమాన్నం అంటే చాలా ఇష్టం. సో ఈ వ్రతం ఆచరిస్తే మహిళలకు సకల సౌభాగ్యాలు కలుగుతాయని అందరం నమ్ముతూ ఉంటాము. కాబట్టి పండితుల యొక్క ముఖ్య సూచనలు ఇవి. అండ్ మనము ఇక్కడ varalakshmi vratham పూజ గదిని ఏ విధంగా అలంకరించుకోవాలి అంటే కనుక పూజ చేసే ముందు ఇవన్నీ సిద్ధం చేసుకోవాలి. అఫ్కోర్స్ మనకి ఇంకా మిగతా మనకు తెలిసిన విధంగా కూడా ఆ అమ్మవారిని ఎంత మంచిగా మనము పూజించుకుంటే అంత నయ్యము. సో ఇది నేను మీకు తెలిసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ చూడండి, varalakshmi vratham పూజా గది అలంకరణ ఇలా చేసుకోవాలి. పూజా మండపం శుభ్రం చేసి అరటి కొమ్మలు, మామిడాకులు, పూలతో అలంకరించుకోవాలి. పూజ కోసం కలశం, దీపం, కుందులు తదితర పూజా సామాగ్రి సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. మండపంపై అరటాకు లేదా పళ్ళెం పెట్టి అందులో బియ్యం పోసి సమానంగా పరచాలి. కలశానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించి అందులో కొంచెం బియ్యం పోసి ఆకుపై పరిచిన బియ్యంపై ఉంచాలి. ఓకే, సో కలశంలో నిమ్మకాయ, చిల్లర తమలపాకులు, కలశంపై మామిడాకును పెట్టి కొబ్బరికాయ ఉంచాలి. అమ్మవారి ఫోటోను ఎరుపు రంగు బ్లౌజ్ పీస్, ఆభరణాలు, పూలతో అలంకరించాలి. పిండి వంటలన్నీ సిద్ధం చేసి ఫోటో ఎదురుగా కలశం పెట్టి పూజించుకోవాలి. సో ఈ విధంగా మనము మనకు తోచినట్టు అమ్మవారిని మనకు పూజించుకున్నా పర్లేదు. ఇంకా మనకు పండితులు చెప్పిన ప్రకారం, లేకపోతే మన బుక్లో చెప్పిన ప్రకారం, లేకపోతే అమ్మవారి యొక్క varalakshmi vratham సంబంధించిన బుక్స్ ఉంటాయి కదండి, ఆ బుక్లో చూసినట్టు మనం నేర్చుకున్నా పర్వాలేదండి. సో మొత్తానికైతే varalakshmi vratham రోజు అందరూ కూడా చేసుకుంటే వాళ్ళకి అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, పేరు ప్రఖ్యాతలు దక్కుతాయని నమ్మకం. కాబట్టి సో అందరికీ కూడా మరొకసారి varalakshmi vratham శుభాకాంక్షలండి. చిన్న లైక్ చేయండి. మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.